నీ చెమట చుక్కే మాకు బువ్వా, నీకు లేదా ఏ చిల్లి గవ్వా. నిట్ట నిలువునను కరిగిపోతూ వెలుగు పంచేటి కొవ్వొత్తి నువ్వా. కన్నీళ్ళు అడుగంటి పాయే అన్నో పేద రైత, కాయ కష్టమే చెడుగంతకొచ్చే అన్నో పేద రైత. ఉన్న కాస్త భూమి కుదబెట్టి తెచ్చావు అప్పు, గిట్టుబాటు ధర లేకుంటే ఎట్ట తీరుస్తావు చెప్పు. సర్కారు ఏదైనా ఏమొచ్చే నీలోన మార్పు, ఆ పురుగు మందే నీకు పరమాన్నము ఎంతసేపు. మాకు అందించి సోనమసూరి నువ్వు తింటావు రేషను బియ్యం, కోట్లు పలుకుతు.